Breaking news చూస్తున్నాం. పశ్చిమగోదావరి జిల్లా భీమవరంలో దారుణం చోటు చేసుకుంది. మన్నా చర్చ్ ఎదురుగా ఉండే ఇంటిలో తల్లి తమ్ముడుపై Gunupudi Srinivas అనే వ్యక్తి కత్తితో విచక్షణారహితంగా దాడి చేశాడు. ఈ ఘటనలో తల్లి గునుపూడి మహాలక్ష్మి, రవితేజ అక్కడికక్కడే మృతి చెందారు. తల్లిని తమ్ముడిని హత్య చేసిన అనంతరం నిందితుడు వన్ వన్ టూకు కాల్ ద్వారా పోలీసులకు సమాచారం అందించి లొంగిపోయాడు. ఘటనా స్థలానికి చేరుకున్న జిల్లా ఎస్పీ నయూం ఆస్మి ఆధ్వర్యంలో పోలీసులు సిబ్బంది వివరాలు సేకరించారు. అయితే మతిస్థిమితం కోల్పోవడంతోనే నిందితుడు హత్య చేశాడని పోలీసులు చెబుతున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ హనుమంతు అందిస్తారు. హనుమంతు, చెప్పండి.
గగన, ఇక్కడ రాత్రి ఒంటి గంటన్నర మూడు గంటల మధ్యలో ఈ ఘటన జరిగిందని, ఈ ఘటనకి సంబంధించి ఆ తల్లిని తమ్ముడిని కత్తితో పొడిచి శ్రీనివాస్ హతమార్చాడు. అదేవిధంగా
శ్రీనివాస్, అసలు చెప్పండి, హత్యకు ప్రధాన కారణాలేంటి?
అంటే ఇది కుటుంబ కలహాలు అని నేపథ్యంలో జరిగిందనేసి ఎస్పీ గారు తెలియజేయడం జరిగింది.
అంటే మతిస్థిమితం లేకుండా హత్య చేశాడు అన్న ఆరోపణలు కూడా వస్తున్నాయి, దానిపైన మీ దగ్గర ఉన్న అప్డేట్ ఏంటి?
అంటే ఈ కోవిడ్ టైంలో ఆ తండ్రి చనిపోవడంతో అప్పటి నుంచి కొంచెం ఆ మతి స్థిమితం సరిగ్గా లేదు అన్నట్టుగానే స్థానికులు తెలియజేస్తున్నారు గగన.
పోలీసులు ఈ నిందితుడిని అదుపులోకి తీసుకున్నారా? అసలు పోలీసులు ఏమని స్పందిస్తున్నారు?
అయితే ఈ ఈ నిందితుడే నాలుగు గంటల సమయంలో ఆ నూట పన్నెండుకి ఫోన్ చేసి ఆ పోలీసులకి సమాచారం అందించినట్టు, ఆ వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని పోలీసులు ఆ ఈ నిందితుడిని అదుపులోకి తీసుకున్నట్టు తెలియజేస్తున్నారు ఎస్పీ గారు.
హనుమంతు, చెప్పండి, అసలు ఏ సమయంలో ఈ సంఘటన చోటు చేసుకుంది? అంటే చుట్టుపక్కల వారు ఎవరైనా అది గమనించారా?
చుట్టుపక్కల వారు అయితే ఎవరు గమనించలేదు గగన. అయితే ఇది ఆ రాత్రి అర్ధరాత్రి కావడంతో ఆ around one thirty to three మధ్యలో జరగడంతో అందరూ ఆ నిద్రావస్థలో ఉండడంతో ఈ ఘటన జరిగినట్లుగా కూడా ఎవరికి తెలియదు గగన.
రైట్ హనుమంతు, అసలు పోలీసు విచారణ ఏమైనా కొనసాగిస్తున్నారా? అంటే అది ఏమైనా అక్కడ వెపన్స్ కానీ లేదంటే మారణాయుధాలు కానీ ఏమైనా లభించాయా?
ఈ ఎవరైతే నిందితుడు ఉన్నాడో ఆ ఆయన శ్రీనివాస్, ఆయన కత్తితో పొడిచిన ఆయుధం అక్కడే పెట్టింది ఉంది. దాన్ని పోలీసులు అయితే స్వాధీనపరుచుకున్నారు గగన.
Right Hanumanthu, thank you for the update.